హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఈరోజు నేను మీషోలో నుంచి ఒక కాటన్ డ్రెస్ తెప్పించుకున్నాను. అదొకసారి చూద్దాం. Pink and green, pink and light green వచ్చింది ఫ్రెండ్స్. బాగానే ఉంది క్లాత్ అయితే, కాటన్ అనమాట. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వచ్చినాయి. క్లాత్ చాలా బాగుంది. సో ప్యాంట్ కూడా చూద్దాం. ప్యాంట్ కూడా బాగానే ఉంది ఫ్రెండ్స్. అంటే సెమీ ప్లాజాలా ఇచ్చాడు. కింద కొంచెం కాళ్ళ దగ్గర బటన్స్ వచ్చినాయి అనమాట. చూడండి, బాగుంది. లైట్ పింక్ అనమాట. బయటకు అక్కడ గబాల్ని ఎట్లైనా వెళ్ళాలి అనుకుంటే ఎట్లయినా వెళ్ళాలి అనుకుంటే తొందరగా హ్యాండిల్ చేసుకుని వెళ్ళిపోవచ్చు అన్న విధంగా తీసుకున్నాను. సమ్మర్ కదా ఫ్రెండ్స్, బాగా ఎండలుగా ఉన్నాయి. చున్నీ కూడా వచ్చింది ఫ్రెండ్స్. అది two and half me two meters ఉండొచ్చు. టూ మీటర్ ఉంది, బాగా పెద్దది అనుకుంటా. చూద్దాం, బాగానే ఉంది ఫ్రెండ్స్, not bad, తీసుకోవచ్చు. ప్యాంట్ బాగానే ఉంది, టాప్ కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. అంటే నేను కొంచెం లైట్ కలర్స్ ఎక్కువగా వాడుతూ ఉంటాను. బాగుంది కదా. ఈ కాస్ట్ వచ్చేసి మూడు వందల మూడు రూపాయలు పడింది ఫ్రెండ్స్. బయట ఇప్పుడు మెటీరియల్ తీసుకుని కుట్టించుకోవడానికి మీ minimum eight hundred nine hundred దాకా అవుతుంది. సో నేను ఇట్లా అయితే ఆర్డర్ చేసుకున్నాను. సో ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. Thank you friends.